హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగి అమరేంద్రకి డైనింగ్ టేబుల్ దగ్గర డాన్స్ కాంపిటీషన్ గురించి చెప్దాం అనుకుంటుంది, కానీ చెప్పలేకపోతుంది. పిల్లలందరూ కలిపి బాగీని చెప్పు, మేము కవర్ చేస్తామని చెప్తారు. అయినా సరే బాగి భయపడుతూ చెప్పకుండా ఉండిపోతుంది. ఈలోపు చిత్ర అదే అదునుగా చూసుకొని, నేను వినోద్ డాన్స్ కాంపిటీషన్లో పోటీ చేద్దాం అనుకుంటున్నాం బావగారు, మేము రేపు మార్నింగే బయలుదేరాలి అని చెప్పి చెప్తుంది. అప్పుడు మిగతా వాళ్ళందరూ షాక్ గురవుతారు, బాగీతో సహా. ఏంటి నేను చెప్పాలనుకున్నది చిత్ర చెప్పేసింది అని చెప్పి. మనోహరి కూడా చూసి చిత్ర ఇలా చేసింది ఏంటి అని అనుకుంటుంది. కాకపోతే ఏమీ అనలేక సైలెంట్గా ఉంటుంది. అమరేంద్ర మీ ఇష్టం, మీ ఇద్దరికి ఇష్టమైతే మీరు వెళ్ళండి అని చెప్పి అంటాడు. వినోద్ని అడుగుతుంది చిత్ర. సరే చిత్ర అని చెప్పి వినోద్ అంటాడు. బాగి అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు అంజలి అంటుంది, మీరు మిస్ అమ్మ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు కదా అని చెప్పి పిల్లలు అంటారు. దానికి అమరేంద్ర సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మనోహరి చిత్ర వెళ్ళి అడుగుతుంది, ఎందుకలా చెప్పావంటే బాగి ఎలాగో చెప్పట్లేదు కాబట్టి నేనన్నా చెప్పాను అని చెప్పి అంటుంది. కానీ మనోహరికి ఏదో తిన చేస్తుంది అని అనుకుంటుంది. అమరేంద్ర బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత పడుకుండిపోతాడు. అప్పటికే అడుగుతుంది కానీ సమాధానం చెప్పకుండానే బాగీకి పడుకుండిపోతాడు. తర్వాత బాగి నిద్రపోయిన తర్వాత ఆ పేపర్స్ మీద సైన్ పెట్టి అరుంధతిని తలుచుకుంటూ, నీ చెల్లెలు ఎప్పుడు ఎలా ఉంటుంది అని అడిగేదానివి కదా అరు, చూడు నీ చెల్లెలు బాగియే, తాను కూడా నీలాగే ఆలోచిస్తుంది, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే అస్సలు తట్టుకోలేదు, వాళ్ళకి హెల్ప్ చేసే వరకు ఆగలేదు అని చెప్పి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అరుంధతిని గుర్తుకు చేసుకుంటూ అరుంధతి ఎలా అంజలిని దత్తత తీసుకుందో ఇలాగే బాగి కూడా ఆ పిల్లల కష్టాలు తీర్చాలనుకుంటుంది అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు. మీ ఇద్దరూ ఒకలాగే ఆలోచిస్తున్నారు ఆరు అని చెప్పి బాగి కాస్త చూసి అంటాడు, బాగి నీకు నీ అక్కని నేను తిరిగి ఇవ్వలేను కానీ నీకు ఆ పిల్లల్ని కాపాడావనే సంతోషం మాత్రం ఇవ్వగలను బాగి నీకు. అందుకే నేను ఈ పేపర్స్ మీద సైన్ పెట్టి మనం డాన్స్ కాంపిటీషన్లో పోటీ చేసి ఆ 50 lakhs గెలిచి పిల్లలకి నువ్వు ఇచ్చి నీ ఆనందం పొందాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి అమరేంద్ర మనసులో అనుకుంటూ సైన్ పెట్టేస్తాడు. మార్నింగ్ అయ్యేసరికి బాగి ఆ పేపర్స్ని చూస్తూ ఈయన ఎందుకు పెట్టలేదు అని అనుకుంటుంది కానీ ఆ పేపర్స్ మీద సైన్ పెట్టాడని చూడదు. అరుంధతికి కూడా తెలిస్తే చాలా బాధపడుతుంది అమరేంద్ర సైన్ పెట్టలేదని.